వృషభ రాశి వారికి తొమ్మిది, పది, పదకొండవ తేదీల్లో ఎం అనేటటువంటి వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ ఎం అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు చేర్పులు చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియో అనేది ఖచ్చితంగా వినండి. ఎందుకంటే ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం అనేది మీకు వందకు వెయ్యి శాతం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఆ ఎం అనేటటువంటి వ్యక్తి ఎవరైతే మీ జీవితంలోకి ప్రవేశిస్తారో ఆ వ్యక్తి రాకతో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి. మరి అవి మంచి మార్పులా లేకపోతే ఏదన్నా నష్టాన్ని కలిగించేలా ఉంటాయా, అసలు ఎవరు పురుషుడా లేకపోతే స్త్రీ, ఎలాంటివన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా వివరించబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే మనకు అదృష్టము, ఐశ్వర్యము, లక్ష్మీదేవి యొక్క కటాక్షం. శుక్రగ్రహానికి అధిపతి లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అన్ని రకాల అదృష్టాలు, ఆస్తి, ఐశ్వర్యము, ధనము ఇలాంటివన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి చాలా వరకు కూడా దక్కుతాయి అన్నమాట. అంటే కోటేశ్వర్లు, వీరి చేతి నిండా ఎప్పుడూ కూడా డబ్బులు ఉంటాయి ఇలా అని ఇక్కడ మనం చెప్పటం కాదండి. లక్ష్మీదేవి కటాక్షం, శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అంటే వీళ్ళకి ఎప్పుడు తిండికి అనేది లోటు ఉండదు, బట్టలు కట్టుకోవటానికి లోటు అనేది ఉండదు. వీరికి ఏ ఏ అవసరాలైతే ఉంటాయో ఆ అవసరాలు తీరటానికి సరిపడ సంపద అనేది ఖచ్చితంగా వీరికి ఉంటుందన్నమాట. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా పోషించుకునేటటువంటి శక్తి వీరికి ఉన్న దాంట్లో చక్కగా పోషించుకునేటటువంటి శక్తి ఈ వృషభ రాశి వారికి ఉంటుందన్నమాట. ఈ వృషభ రాశి వారు అంటే పైకి చూడటానికి చాలా అమాయకత్వంగా కనిపిస్తారండి. కానీ వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, అంతకు మించి మంచి వాళ్ళు కూడా. అంటే ఏదైనా సరే కాస్తంత ఎవరన్నా ప్రేమగా పలకరిస్తే చిన్నపిల్లల మనస్తత్వం లాగా మారిపోతూ ఉంటారనమాట. ఎవరైనా వీళ్ళని కొంచెం ఏదన్నా అంటే వీళ్ళు ఏ తప్పు చేయకపోయినా సరే వీళ్ళని ఏదన్నా మాట్లాడినప్పుడు చేసినప్పుడు మాత్రం వీళ్ళకేంటంటే విపరీతమైనటువంటి కోపం అనేది వస్తుందన్నమాట. కాబట్టి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే బోలా మనస్తత్వం. బోలా మనస్తత్వం కాబట్టి ఈ వృషభ రాశి వారితో ఎవరైతే స్నేహంగా ఉంటారో అలా వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే స్నేహితులు కావచ్చు, అందరికీ కూడా ఒక మంచి వ్యక్తి మీ జీవితంలో ఉన్నారు అని అనుకోండి. ఎందుకంటే ఈ వృషభ రాశి వారు వ్యక్తిగతంగా అంత మంచివారు అనమాట. మరి ఆ ఎం అనే వ్యక్తి ప్రవేశంతో జరిగేది ఏంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదైనా సమస్యలుంటే అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయము, విదేశీ ప్రయాణము, ధనం నిలకడలేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణము, ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సాయిరాజు గారు. గురువుగారి phone number double nine eight nine double one three two three zero. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు ఎక్కడ ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైనటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే స్త్రీ పురుషుల యొక్క వశీకరణం కూడా చేయబడును. గురువు గారు చేసేటటువంటి అంటే చాలా మందికి కూడా చేసినటువంటి పూజల వల్ల, పరిహారాల వల్ల ఎంతో మందికి కూడా సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరికింది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ నెంబర్కి గురువు గారికి కాల్ చేసి మీ సమస్య నుంచి బయటపడగలరు.
ఇంకా వృషభ రాశి వారి గురించి చెప్పుకోవాల్సి వస్తే ఏంటంటే వీరు చాలా కష్టజీవులు అనమాట. అంటే అస్సలు ఒళ్ళు దాచుకునేటటువంటి వ్యక్తులు కాదండి. పురుషులను గమనించండి మీరు, అలాగే స్త్రీలను కూడా గమనించినట్లయితే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, కష్టం చేస్తానే ఉంటారనమాట. అంటే తిని ప్రశాంతంగా కూర్చుందాంలే, మనకెందుకులే, పని ఏదన్నా ఉన్నా ఇంట్లో వాళ్ళు కూడా కాస్త చూసుకుంటారు, లేకపోతే వీళ్ళు చేసే వ్యాపారంలో అవ్వచ్చు, వీళ్ళు చేసే ఉద్యోగం కాడవ్వచ్చు, వీళ్ళేంటంటే ఒళ్ళు దాచుకోరనమాట. అందరి పనులు కూడా ఏదైనా ఒక సహాయం చేస్తే మనకేమైందిలే అన్నట్లుగా మంచితనంతో ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇళ్లల్లో అంతే సహాయం చేస్తారు, అలాగే బయట కూడా అంతే సహాయం చేస్తూ ఉంటారనమాట. అలా సహాయం చేయటం వల్ల ఏంటి అని అంటే వీరికి ఉపయోగం ఏమన్నా ఉంటుందా అంటే ఏ ఉపయోగం కూడా ఉండదు. అక్కడ వారి మంచితనం తప్ప వారికి వచ్చేటటువంటి లాభం అనేది ఏమీ లేదనమాట. అయితే వీరి దగ్గర నుంచి ఎవరైతే సహాయం పొంది ఉంటారో అది ఇంట్లో వాళ్ళంటే పర్వాలేదండి, ఇంట్లో భార్య అవ్వచ్చు, లేదా భర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు. వాళ్ళకేంటంటే మన బాధ్యత కాబట్టి మనం కష్టపడుతున్నాము, చేసుకుంటాము, వాళ్ళని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉందన్నమాట. కాబట్టి ఇంట్లో వాళ్ళకి చేసిన ఇబ్బంది అయితే పెద్దగా ఉండదు, అది మంచికేనమాట. ఇవాళ రోజున వాళ్ళు మీరు మీ వాళ్ళకు మీరు చేస్తే రేపటి రోజున మీరు లేవలేనప్పుడు, మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళు మీకు ఒక చెయ్యి అనేది వేస్తూ ఉంటారు. అయితే మరి ఇదే తీసుకెళ్ళి ఇదే అలవాటు చొప్పున తీసుకెళ్ళి మీరు బయట వ్యక్తులకు కూడా ఇలాగే చేశారు అని అనుకోండి, అంటే వ్యాపార స్థలాల్లో అవ్వచ్చు, లేదా ఉద్యోగాల కాడ అవ్వచ్చు, లేకపోతే మీరు చేసేటటువంటి ఏ పనైనా సరే, ఏ రంగంలోనైనా సరే చేసేటటువంటి కాడ చుట్టూతా ఉన్నటువంటి ఆ నలుగురికి కూడా మీరు పనులు చేయటం అనేది కనుక మొదలు పెట్టారు అని అంటే చేస్తారు కూడా, మొదలు పెట్టడం కాదు చేస్తారు కూడా. అలా చేయటం వల్ల ఏంటంటే అవతల వాళ్ళు ఇక చేపించుకోవటానికి అలవాటు పడతా ఉంటారనమాట. మంచితనంతో మీరు చేస్తున్నారు, కానీ ఈ రోజుల్లో మంచితనానికి వాల్యూ అనేది లేదనమాట. వాల్యూ అనేది లేదు. మంచితనం ఏంటంటే ఒక పిచ్చితనంగా, ఒక అలుసుగా, ఒక చులకనగా కనిపిస్తుంది అనమాట. ఇవాళ రోజున అట్లా చేసే వాళ్ళు ఏంటి, వాళ్ళేమో యజమానుల్లాగా ఫీల్ అవుతారు. వాళ్ళు మీరు ఇద్దరు సమానమే, కానీ మీరు చేస్తున్నారు కాబట్టి మేమంటే ఏదో పెద్ద గొప్ప కాబట్టి ఇవాళ మాకు చేస్తున్నారు అంటే మేము ఒక లెవెల్లో ఉన్నాం అన్నమాట. మమ్మల్ని చూస్తే ఎదుటి వాళ్ళకి అలా చెయ్యాలని అనిపిస్తుందని అంటే మేమంత తెలివిగా ఉంటున్నాము, మేమంత ఇదిగా ఉంటున్నాము, అది ఇది అని చెప్పేసేసి వాళ్ళకి వాళ్ళే నాలుగు మాటలు ఎక్స్ట్రా తగిలించుకొని వాళ్ళు గొప్ప స్థాయిలో కూర్చుంటా కూర్చొని ఇక మీ చేత చేపించుకుంటూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి మీరు పని వాళ్ళకలాగా మారిపోతారనమాట.
కాబట్టి మీరు చేసేటటువంటి ఆ అలవాటు చొప్పునే అలాగ మీకు ఆ ఎక్కడైతే మీరు చేస్తూ ఉంటారో అది వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానివ్వండి, అలాంటి చోటే మీకు ఈ ఎం అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. అంటే మీరు చేసే వ్యాపార స్థలంలో అవ్వచ్చు, లేకపోతే మీరు చేసే ఉద్యోగాల కాడ అవ్వచ్చు, అదే ఆడవారు అనుకోండి మీరు చేసే ఎక్కడన్నా బయట ఏదన్నా జాబ్ చేస్తుంటే అలాంటి ప్రదేశాల్లో కానివ్వండి, లేదా ఇంట్లో ఉన్నా లేకపోతే ఇంట్లో ఉన్నా కూడా మీకు ఒక బంధువుల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళ రూపంలో అవ్వచ్చు. ఇట్లా మీరు చూసుకున్నట్లయితే ఆ ఎం అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. ఎక్కువగా ఆ ఎం అనేటటువంటి బై వ్యక్తి బయట పర్సనే అవుతారనమాట. అలాగ మీరేంటంటే మీరు చేస్తూ ఉంటుంటే మీరేంటంటే మంచికి పోయి మీరు సహాయం చేస్తున్నారు. దాన్నేంటి ఆ ఎం అనేటటువంటి వ్యక్తి మేము పెద్ద గొప్ప కాబట్టి మాకు ఈ వృషభ రాశి వారు పనిచేస్తున్నారు అని చెప్పేసి మీరు చేసే వాళ్ళకులాగా వాళ్ళు యజమానుకులాగా ఫీల్ అయిపోయి అలాగా ఒక పని ఏదో పానీలని మీరు సహాయం చేసినందుకు ఇంకో పని మళ్ళీ చెప్పి చేపించుకోవటం, మళ్ళీ ఇంకో పని చెప్పి చేపించుకోవటము, అట్లాగా మీకు పనులు మీకు ఆల్రెడీ ఉన్నటువంటి పనులు కాక కాస్తో కూస్తో పాపమని సహాయం చేసినందుకు మిమ్మల్ని ఒక పనోళ్ళకులాగా చూసి మిమ్మల్ని వాడుకుంటున్నారు వాళ్ళు. అమ్మాయి అని చెప్పి ఇప్పుడు నోరు తెరిచి ఎవరైనా ఒక పని చేయమని అడిగినప్పుడు మనం చెయ్యము అని మొహానైతే చెప్పలేం కదండి. అలాగ చెప్పలేక ఆ మొహమాటంతో మీరేంటంటే చేస్తున్నారు. ఇక వాళ్ళేంది చేపించుకోవటం మరిగారనమాట. వాళ్ళు అలా కుర్చీలో కూర్చొని అది తీసుకురా, ఇది తీసుకురా, అది చెయ్యి, అక్కడికి వెళ్ళిరా, ఇక్కడికి వెళ్ళిరా అని చెప్పేసేసి పెత్తనం చేయటం అనేది మొదలు పెట్టారనమాట. అలాగ ఎంతవరకు చేస్తారు ఆలోచించండి. కాబట్టి ఈ రోజుల్లో మీకేంటంటే మంచితనానికి విలువ లేదు. మంచిగా ఉండాలి, ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. మన మంచితనాన్ని ఎదుటివారు గుర్తించిన కాడ మీరు మంచిగా ఉండండి, తప్పు లేదు. కానీ మంచితనాన్ని చులకనగా చూసి, అలుసుగా చూసి, మంచోళ్ళను పిచ్చోళ్ళకలాగా భావిస్తూ ఉంటారండి. అలాంటి చోట చేయకూడదనమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని ఎవరికి చెయ్యాలా ఎవరికి చేయకూడదా అన్నటువంటి ఆ విషయాన్ని మీరు గ్రహించండి. ఇలా ఎం అనేటటువంటి వ్యక్తి మీ మీద గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీ మీద పెత్తనం అనేది చేస్తున్నాడు అనమాట. అది మీరు గ్రహించి కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు మనం ఒక మనిషిని కనిపెట్టలేకపోవచ్చు. కానీ పదే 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 అదే రిపీట్ అవుతుంటే ఎవరైనా సరే కనిపెడతారనమాట. అలాగా మీకు మొదట్లో మీ యొక్క మంచితనం వల్ల అది అర్థం కాకపోయినా సరే తర్వాత తర్వాత కాస్త చుట్టుపక్కల చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అదేంటి అలా చేస్తున్నావు, నువ్వు కూడా సమానంగానే ఉన్నావు కదా, ఇప్పుడు వచ్చిన రూపాయి ఏదన్నా ఉంటే ఇద్దరు సమానంగా తీసుకుంటున్నారు. రెండు రూపాయలు వచ్చిందనుకోండి, ఆ ఎం అనే వ్యక్తి ఒక రూపాయి తీసుకుంటున్నాడు, మీకు ఒక రూపాయి ఇస్తున్నాడు. ఇద్దరు భాగస్వాములైనప్పుడు ఎం అనేటటువంటి వ్యక్తి దగ్గర మాత్రం మీరు ఎందుకు పనోళ్ళకలాగా చేస్తున్నారు? అది మీరు గుర్తించండి. అదే పనులు మీరు ఆ ఎం అనేటటువంటి వ్యక్తికి చెప్తే వాళ్ళైతే మీకు పనులు చేస్తారా? మీరు ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఈ ఎం అనేటటువంటి వ్యక్తి వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మీరు లాస్ అయ్యారని చెప్పుకోవచ్చు. వారి యొక్క చెప్పుడు మాటలు విని మంచి వాళ్ళను కూడా అనుమానించడం, అంటే ఈ పనులు చేయటం కాక మళ్ళీ వాళ్ళు చెప్పు చేతల్లో మిమ్మల్ని ఉంచుకోవటం, అబద్ధాన్ని నిజంలాగా చెప్పటం, మంచోళ్ళని చెడ్డగా మేము మీకు చూపించటము, అలా ప్రతిదీ కూడా వారి యొక్క మాటల్లో వారి యొక్క గుప్పెట్లో మిమ్మల్ని పెట్టుకున్నారనమాట. ఇవాళ రోజున మిమ్మల్ని ఎలా తయారు చేశారు అని అంటే, ఏ మాట అయినా సరే ఒక నిర్ణయం తీసుకోవాలి అని అంటే ఆ ఎం అనేటటువంటి వ్యక్తిని అడగకుండా మీరు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారనమాట. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి ఆ యొక్క ఇదిలోకి మీరు వెళ్ళిపోయారనమాట. వాళ్ళు లాక్కోవటం జరిగింది, మీరు కూడా ఆ ఇదిలోకి వెళ్ళటం అనేది జరిగింది. అలాగా ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో అయితే ఎం అనేటటువంటి వ్యక్తి వల్ల మీకైతే మాత్రం ఖచ్చితంగా నష్టం అనేది ఎక్కువ శాతం అనేది జరుగుతుందండి. పూర్తిగా నష్టం అని మనం చెప్పలేము, కాకపోతే ఎక్కువ శాతం నష్టం అనేది జరుగుతుందన్నమాట. ఇది అందరికీ వర్తించదు. అంటే ఈ వృషభ రాశి వారి జీవితంలో ఎవరెవరైతే ఎం అనేటటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళందరినీ అనుమానించమని నేను చెప్పనండి. వీళ్ళల్లో కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది కొంచెం ఏంటంటే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ మాట, వాళ్ళ చూపులు ఇలాంటివి కొంచెం తేడాగా ఉంటాయి. అలాంటి వారిని మీరు గమనించండి. గమనించి అలాంటి ఎం అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తులను మీరు దూరం పెట్టేసేయండి. ప్రతి ఒక్కరిని అనుమానించమని ఇక్కడ చెప్పట్లేదు, అది మీరు గ్రహించండి. అలాగే అందరికీ ఇలాగే జరిగిద్దని కూడా నేను చెప్పట్లేదు. ఎందుకంటే మాకు తెలిసినటువంటి ఆ వృషభ రాశి వారి గురించి కొంత సమాచారం తీసుకున్న తర్వాత కొంతమంది జీవితాల్లో ఇలాంటి విషయాలు అనేవి జరగటం చూసి, అంటే ఎక్కువ మందికి ఇలాంటి విషయాలు జరగటం అనేది చూసి దాని ప్రకారం ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఈ వృషభ రాశి వారిలో ఎక్కువ శాతం ఇలా జరిగేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఈ వృషభ రాశి వారి యొక్క మంచితనం వల్ల, వీరి యొక్క అమాయకత్వం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళు వీరిని వాడుకుంటారనమాట. అంటే మీరు ప్రేమ చూ మీరు ఎలాగైతే మీరు మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే కాస్త బోలా మనస్తత్వం, కాస్త ఎవరన్నా ప్రేమగా పలకరించంగానే మన మనుషులు అని చెప్పేసి ఈజీగా నమ్మేస్తూ ఉంటారనమాట. అలా నమ్మేసినప్పుడు మీకు ఖచ్చితంగా చాలాసార్లు ఎదురు దెబ్బలు కూడా తగిలినాయి. తగిలినా కూడా సరేలే పానీలే పానీలే మన వ్యక్తుల్లే మన మనుషుల్లే సరే పానీలే మన రూపాయి తిని వాళ్ళు బాగుపడింది ఏముంది, మనం చెడిపోయింది ఏముందిలే అని చెప్పి చాలా వరకు కూడా సర్దుకుపోయి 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 వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ కానీ అది ఎంతవరకు అంతవరకే. ఎందుకంటే ఒంట్లో కాస్తో కూస్తో ఓపిక ఉన్నన్నాళ్ళు, అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎలాగైతే చక్కబెట్టుకోవాలో, మీరు సంపాదించే ఒక రూపాయి సమయంలో ఒక రూపాయి ఆ టైంలో ఆ రూపాయిని తీసుకెళ్ళి వాళ్ళు ఎదుటి వాళ్ళు మీరు వాడుకు మిమ్మల్ని వాడుకుంటున్నప్పుడు మీ వల్ల, మీ యొక్క అమాయకత్వం వల్ల ఏంటంటే మీ యొక్క కుటుంబము, మీ భార్య అవ్వచ్చు, లేదా భర్త అవ్వచ్చు, మీ పిల్లలు అవ్వచ్చు, అలాంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కుటుంబంలో గొడవలు కూడా పెట్టే అవకాశం అనేది ఆ ఎం అనే వ్యక్తి ద్వారా జరుగుతుందన్నమాట. ఆల్రెడీ కొన్నిసార్లు ఈ కుటుంబంలో గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ ఎం అనేటటువంటి వ్యక్తి విషయంలో మీరు చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీకు ఏదన్నా వ్యాపార సంస్థల్లో కానీ ఉద్యోగాల్లో కానీ కలిసినట్లయితే వారి నుంచి విడిపోయి మీరు పక్కకు వెళ్ళిపోయి సొంతంగా పనులు చేసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి చేసుకోగలిగినటువంటి ఆ ఇదితో మీరు చేసుకోవటం వల్ల మీకు చాలా వరకు కూడా సమస్యల సంఖ్య అనేది తగ్గుతుందన్నమాట. ఇలా ఈ వృషభ రాశి వారి జీవితంలో ఎం అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ వ్యక్తి వల్ల ఎక్కువ శాతం నష్టాలు అయితే జరుగుతాయి. కాబట్టి ఆ వ్యక్తిని ఎవరా ఏంటా ఎంతవరకా అనేది మీరు ఆలోచించి గమనించి ఆ వ్యక్తిని కనిపెట్టి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేసేసేయండి. మంచితనానికి కూడా కాస్త హద్దు అనేది పెట్టుకోండి. ఎందుకంటే మీలో ఉన్నటువంటి అమాయకత్వం వల్ల ఒక్కొక్కసారి మంచి వాళ్ళని అనుమానిస్తూ ఉంటారు, చెడ్డ వాళ్ళని నమ్మేస్తూ ఉంటారు. ఆ యొక్క అమాయకత్వాన్ని మీరు మార్చుకోండి. తెలివిగల్లోళ్ళే, తెలివితేటలు ఉంటాయి, బాగానే ఉంటాయి. కాకపోతే ఎదుటి వాళ్ళు బురిడీ కొట్టించినప్పుడు కొంచెం ఈజీగా పడిపోతూ ఉంటారనమాట. తర్వాత బాధపడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే కఠినంగా మాట్లాడే వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, వెన్న రాసినట్లుగా తేనె పలుకులు పలికే వాళ్ళందరూ మంచి వాళ్ళని కాదండి. అది నిజానిజాలు ఏంటనేది ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారాగా, పనుల ద్వారాగా, మాటల ద్వారాగా ఒక మనిషిని అంచనా వేయాలన్నమాట. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అలా అంచనా వేయకూడదనమాట. కాబట్టి ఈ వృషభ రాశి వారి జీవితంలో కొంతమందికి అయితే ఇట్లా ఎం అనే వ్యక్తితో అయితే ఇలా జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో కూడా అలా ఎం అనేటటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళలో మంచివారు ఎవరా, నష్టపరిచే వాళ్ళు ఎవరా అనేది మీరు డిసైడ్ చేసుకొని ఒక నిర్ణయం అనేది తీసుకోండి. తీసుకొని మీరు జాగ్రత్తలు అనేది పాటించండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచండి. జనాలతో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుల్లో ప్రేమలు అభిమానాలు అనేవి రక్త సంబంధికుల మధ్యనే పెద్దగా ఉండట్లేదు. అంటే మన అనుకున్నటువంటి మనుషుల మధ్య పెద్దగా ప్రేమలు అభిమానాలు అనేవి ఉండట్లేదు. అలాంటిది బయట వారు ఎవరో వాళ్ళకి ఎందుకుంటే చెప్పండి, ఒకసారి మీరు ఆలోచించండి. మన అనుకున్నటువంటి మనుషులకే ఉండట్లా, కష్టపడి సంపాదించి పెడుతుంటే పిల్లలకే ఉండట్లా, ఇంట్లో వాళ్ళకే మనకి తెలియట్ల విలువ అనేది. అలాంటిది బయట వాళ్ళకి ఎందుకు ఉంటాయి? కాబట్టి అది మీరు ఒకసారి ఆలోచించుకొని ఎవరన్నా ఏదన్నా పలకరిస్తున్నారు, ఏదన్నా చేస్తున్నారంటే ఏదన్నా కాస్త కూస్త అవసరం ఉంటేనే, అంతేకాని ఊరికినే ఏం చేస్తున్నావు అని చెప్పి ఎవరన్నా పలకరించే వాళ్ళు ఉన్నారా? ఆలోచించండి. తిన్నావా లేదని అడిగే వాళ్ళు ఉన్నారా?
కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు గమనించి జాగ్రత్తగా ఉండండి. మీరు మీ మంచితనం, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చెడ్డగా ఉన్నారని చెప్పి మనం కూడా ఉండలేం కదా. మీరు మంచిగా ఉండండి. మీ మంచితనం అనేది మీకు ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో కలిసి అనేది వస్తుందన్నమాట. వాళ్ళు అలా ఉన్నారు కదా, మనం కూడా అలాగే ఉండాలి అని చెప్పేసేసి మీరు పొరపాటును కూడా అనుకోవద్దు. వాళ్ళది వాళ్ళకే, ఎదుటి వాళ్ళ నుంచి మనం ఎప్పుడైనా సరే మంచిని తీసుకోవాలి కానీ చెడుని తీసుకోకూడదు. వాళ్ళు ఏదో చెడు చేశారని చెప్పి మనం కూడా చెడు చేయాలి, చెడ్డగా ఆలోచించాలి, అలా ఉంటేనే తెలివిగల్లోలమే అని చెప్పి అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు. చెడు అనేది ఎప్పుడైనా సరే మొదట్లో గెలిచినట్లుగా ఉంటుందండి. గెలిచి చూపిస్తుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, బాగా గట్టిగా సంపాదించడం కూడా మొదలు పెడతారు. ఇలాంటివన్నీ ఒక వెలుగులోకి వస్తుంది చెడు అనేది త్వరగా. కానీ మంచి అనేది ఏంటంటే మొదట్లో చాలా ఇబ్బంది పడుతుంది, కష్టాలు పడుతుంది, బాధలు పడుతుంది. ఈ మంచి అనేటటువంటి వ్యక్తులు గట్టిగా నమ్ముకున్నటువంటి వాళ్ళు చాలా రకాలైనటువంటి బాధలు చూస్తారు. కానీ చివరికి విజయం ఏంటి అని అంటే మంచి మాత్రమే గెలుస్తుందనమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి. చెడుతో వచ్చేటటువంటి తాత్కాలిక ఆ సుఖము, ఆ క్షణాలు, అలాంటి గెలుపులు వద్దు. ఎప్పుడు అవి ఏంటంటే నీటి మీద బుడగలు లాంటివి. అంటే చెడు ద్వారాగా వచ్చేటటువంటి విజయాలు నీటి మీద బుడగలు లాంటివి, ఎప్పుడు టప్పని పగిలిపోతాయో తెలియదు. కానీ మంచితో వచ్చేటటువంటి విజయం ఏంటంటే కాస్త లేట్ అయినా సరే జీవితాంతం మనకు తోడుగా ఉంటుందన్నమాట. కాబట్టి అది మీరు గ్రహించుకొని చక్కగా ఈ వృషభ రాశి వారు మీ జీవితంలో నిర్ణయాలు అనేవి తీసుకోండి. ఆ ఎమ్ అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశంలో అయితే మీకు ఇలాంటి చాలా గొప్ప విషయాలు తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఒక చెడు వల్ల కూడా మన జీవితంలో కొన్ని కొన్ని మంచి గుణపాఠాలు నేర్చుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరిని మీరేమనొద్దు, ఎవరిని తిట్టొద్దు, ఎవరిని నిందించొద్దు. మనకు భగవంతుడు ఏ ఏది రాశాడో అదే జరుగుతుంది. మనం ప్రశాంతంగా ఉందాము. ఎవరిని మనము వాళ్ళ మనస్తత్వాలు వాళ్ళయి, మనం మన మనస్తత్వాలు మనయి, మనం మంచిగానే ఉందాము. వాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఉండనివ్వండి. ఎవరిని మార్చే ప్రయత్నం మనం చేయాల్సిన పని లేదు. ఎందుకంటే మార్చినా కూడా మారేవాళ్ళు అనేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు. మారినట్టు జస్ట్ నటిస్తారనమాట, అంతవరకే. కాబట్టి ఇలా ఈ వృషభ రాశి వారి జీవితంలో అయితే ఇలా జరుగుతుందండి. డబ్బు గురించి అయితే మీకు పెద్దగా ఇబ్బందులు లేవు. మీ యొక్క మంచితనం వల్ల, భగవంతుని యొక్క ఆశీర్వాదం వల్ల మీకు చాలా వరకు కూడా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి దాని గురించి మీరు పెద్దగా బాధపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీకు విద్యార్థులకు బాగుంటుంది. ఉద్యోగాలు లేని వారికి చక్కగా ఉద్యోగ అవకాశాలు అనేవి ఉంటాయి. అలాగే వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా కాస్త కూస్త ఇబ్బందులు ఉన్నప్పటికీ మీకు కూడా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఈ మూడు రోజుల్లో అయితే జరిగేది ఇది. ఈ మూడు రోజుల్లో జరిగేటటువంటి విషయాలను మళ్ళీ మీరు ఇంకోసారి అర్థం చేసుకొని జీవితంలో నిర్ణయాలు అనేవి తీసుకోండి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా ప్రేమగా ఉండండి. కుటుంబ సభ్యులను నమ్మండి. బయట వాళ్ళని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. ఎమ్మనేటటువంటి వ్యక్తితో కాస్త జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మూడు రోజులు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే లైక్ చేసినప్పుడు ఈ కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుందండి. అక్కడ మీరు క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయి అనమాట. దానివల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వారికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.